ప్రీవియస్ వీడియోలో ధర్మరాజు, నకులుడు, సహదేవుడు తమ దివ్య శంఖాలను మ్రోగించి యుద్ధానికి సంకేతం ఇచ్చారు కదా. కానీ పాండవుల వైపు ఇంకా ఎంతమంది వీరులున్నారు? వాళ్ళంతా తమ ఉనికిని ఎలా చాటుకున్నారు? ఈ యుద్ధ వాతావరణం ఎలా మారిందో తెలుసుకుందామా? Welcome to Hindu Sanatana Dharmam. ఇక్కడ మన సనాతన ధర్మం యొక్క గొప్ప కథలు, ఆధ్యాత్మిక జ్ఞానం గురించి మీతో పంచుకుంటాం. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి and hit that bell icon so you never miss an update. ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దామా? సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్పిన పదిహేడవ శ్లోకం ఇది. కాశ్యశ్చ పరమేశ్వాసః శిఖండీ చ మహారథః ధృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకిశ్చ పరాజితః. ఇప్పటికే కురుక్షేత్ర యుద్ధభూమి మొత్తం పాండవ శంఖధ్వనులతో మారిమోగిపోతుంది. ఆ సౌండ్స్ ఆకాశాన్ని కంపింపజేస్తున్నాయి. పాండవుల ముఖ్యమైన యోధులంతా తమ శంఖాలను ఊదిన తర్వాత మిగిలిన మహావీరులు కూడా తమ శంఖాలను, డప్పులను మ్రోగించారు. దుమ్ముతో నిండిన ఆకాశం మధ్యలో కొత్త శంఖధ్వనులు ప్రతిధ్వనించడం మొదలవుతుంది. అక్కడ చూడండి, కాశీరాజు నిలబడి ఉన్నాడు. బంగారు కవచం, మెరిసే విల్లు, కళ్ళల్లో ధైర్యం. అతని చేతిలో ఉన్న శంఖం మెరుస్తూ ఆకాశం వైపు ఎగిరే గరుడలా గర్జిస్తోంది. ఆ శంఖధ్వని ఒక రాజసింహ గర్జనలా వినిపించింది. కాశీరాజు ఒక యోధుడు మాత్రమే కాదు, ధర్మానికి అంకితభావంతో ఉన్న మహారాజు. అతని శంఖధ్వని న్యాయ యుద్ధం కోసం కురుక్షేత్రానికి వచ్చాం అని ప్రపంచానికి ప్రకటించింది. శిఖండి ఉన్నాడు. అతనైతే మహారథికుడు. అతని శరీరంలో ఉన్న కఠినత, ముఖంలో ఉన్న ప్రశాంతత రెండూ విరుద్ధంగా కనిపిస్తున్నాయి. కానీ అతని కళ్ళలో ఒకే ఒక అగ్ని, భీష్మునిపై ప్రతీకారం. ఆ సౌండ్లో ప్రతీకారం ఉంది, కానీ అదే సమయంలో ఒక ధర్మ సంకల్పం కూడా ఉంది. అలాగే పాంచాలరాజు ద్రుపదుని కుమారుడు, ద్రౌపది అన్న, పాండవుల సైన్యానికి వ్యూహం రచించిన ధృష్టద్యుమ్నుడు, అతను కూడా ఉన్నాడు. అతని జన్మ స్వయంగా దివ్యమైనది. ద్రోణాచార్యుని వధించేందుకు జన్మించినాడు. అతని చేతిలో ఉన్న శంఖం నుండి వచ్చిన సౌండ్ మాత్రం ద్రోణుని గుండెల్లో గుచ్చుకుంది. ఆ ధ్వనిలో ధర్మరక్షణ ప్రతిజ్ఞ ప్రతిధ్వనిస్తోంది.
ఇంకా కృష్ణుడి శిష్యుడు ఎన్నడూ ఓటమెరగని సాత్యకి కూడా ఉన్నారు. సాత్యకి తన శంఖం ఊదినప్పుడు యుద్ధరంగం మీద ఒక కొత్త శక్తి అలుముకుంది. ఆ ధ్వనిలో ఉన్నది గురువుపై భక్తి, మిత్రుడిపై విశ్వాసం మరియు యుద్ధంపై ధర్మం. ఈ యోధులంతా యుద్ధంలో పాల్గొనడానికి పూర్తిగా సిద్ధంగా ఉన్నారని తమ శంఖానాదాలతో నిరూపించారు. కౌరవుల సైన్యంలో ఉన్న భయానికి, గందరగోళానికి జవాబుగా పాండవుల వైపు నుండి ఒక దృఢమైన ఐక్యతతో కూడిన ఒక డివైన్ సౌండ్ వచ్చింది. ప్రతి గొప్ప వీరుడు తమ ఉనికిని చాటారు. ఇక్కడ మనకు ఒక అద్భుతమైన పాఠం ఉంది. మన నిజ జీవితంలో మనం కూడా ఈ బలాన్ని ప్రదర్శించాలి కదా. భగవద్గీత మనకు నేర్పేది ఏంటంటే, మన నిజ జీవితంలో యుద్ధంలో విజయం సాధించడానికి మన సొంత బలం మాత్రమే కాదు, మనకున్న అద్భుతమైన మద్దతు వ్యవస్థను అంటే అలైస్ను కూడా గుర్తించాలి. ధర్మం వైపు నిలబడినప్పుడు మనకు సామర్థ్యం, ధైర్యం మరియు నిలకడ ఉన్న వ్యక్తుల మద్దతు దొరుకుతుంది. మనం ఎప్పుడూ ఒంటరిగా ఉండం. మన లక్ష్యాలు ధర్మబద్ధమైనవి అయితే మనకు మద్దతు ఇచ్చే వ్యక్తుల బలం మనకు లభిస్తుంది. మనం ఆ మద్దతును గుర్తించి వారి బలాన్ని నమ్మాలి. ఇంతమంది వీరుల శంఖానాదం తర్వాత యుద్ధభూమిలో ఆ తర్వాత ఏం జరిగింది? వారి శబ్దం కౌరవుల మీద, ముఖ్యంగా దుర్యోధనుడి మీద ఎలాంటి ప్రభావం చూపింది? తెలుసుకోవాలంటే పద్దెనిమిదవ శ్లోకం కోసం సిద్ధంగా ఉండండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ కమెంట్స్లో మీ అభిప్రాయాన్ని మెన్షన్ చేయండి. మరీ ముఖ్యంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. ఇంకా చాలామంది ఇలా మన ధర్మాన్ని తెలుసుకోవాలి. త్వరలో కలుద్దాం. జై శ్రీకృష్ణ.